Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను ఉగ్గాని చేసుకుంటున్నాను. ఉగ్గాని ఫస్ట్ ఆయిల్ బాండీలో వేసుకొని హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి 2 పచ్చిమిర్చి, తాలింపులు బాగా కాలిన తర్వాత 2 పచ్చిమిర్చి 3 వేసుకున్నాను, 3 ఎండుమిర్చి బాగా కాలిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా కలుపుకొని కొంచెం శనగపప్పు బాగా నూనెలో మగ్గిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కోసి పెట్టుకున్నాను. ఈలోగా మరమరాలు వాటర్లో కొంచెం సేపు వేసి పెట్టాను. ఉల్లిపాయ వేసుకొని కలుపుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత మళ్ళీ టమాటా ముక్కలు వేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత అవి కూడా కొంచెం సేపు కలుపుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కొంచెం సేపు కలుపుకొని ఒక 2 నిమిషాలు ఈలోగా కొబ్బరి, ఉప్పు, శనగపప్పు మిక్సీ పట్టేసి కొంచెమే కొంచెం కారపొడి, ఎక్కువ వేయలేదు, కొంచెం కారపొడి, చిన్నుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకొని మరమరాలు వాటర్లోంచి తీసేసి పిండి ఒక దాంట్లో పెట్టుకున్నాను. అందులో ఆ పౌడరు, గ్రైండ్ చేసిన పౌడరు కలిపేసుకొని బాగా ఈలోగా ఓ పక్క తాలింపులో ఉల్లిపాయ, టమాటా మగ్గుతున్నాయి కదా, అందులో వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. అందులో వేసుకొని బాగా ఒక 3 నిమిషాల పాటు కారం పచ్చిదేసాను కదా, పచ్చివాసన అంతా పోయేదాకా ఉంచుకొని బాగా కలుపుతూ ఒక 3 నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. చిన్న మంట పెట్టేసుకొని, పెద్ద మంట అయితే మాడిపోతుంది. చిన్న మంట మీద 3 నిమిషాలు పెట్టి ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అవి కిందకి టర్న్ చేసుకొని తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. చిన్న మంట మీద అడుగే మంటది అన్నమాట. ఫైనల్గా కొత్తిమీర అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్నది ఉంది కదా, అయిపోయింది. ఫైనల్గా రెడీ అయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకోవడానికి ఒక బౌల్లోకి నేను తీసుకుంటున్నాను. ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో కూడా కొంచెం కొత్తిమీర వేసుకొని నిమ్మకాయలు 2 పెద్ద సైజు నిమ్మకాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సర్వింగ్ బౌల్లోకి సర్వింగ్ చేశాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి.